హాయ్ అండి అందరికీ, welcome to our channel. So ఈ వీడియో చూసిన వాళ్ళైతే చివరి వరకు అయితే చూడండి, స్కిప్ చేయకుండా. సో నేనైతే ఈరోజు one of the best place అయితే విజిట్ చేశాను. చూడండి ఇక్కడ ఎన్ని పావురాలు అయితే ఉన్నాయో. సో ఇక్కడ ఈ అన్న వాళ్ళు అయితే పావురాలు, కోళ్ళని, బాతుల్ని అన్నిటిని అయితే పెంచుతున్నారు. అసలు భలే హ్యాపీ అనిపించింది. నేను ఎన్ని పావురాలు ఇక్కడ ఉంటాయని నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇది మా సీనియర్ అన్న అయితే నాకు చెప్పాడు, ఇట్లా మా ఫ్రెండ్ ఉంటారా ఒకసారి విజిట్ కానీ అని చెప్పాడు. సో అన్న దగ్గరుండి అయితే తీసుకెళ్ళాడు. సో చూడండి, అందరికీ చాలా ప్లేసెస్ ఇట్లా తిరగడం అంటే ఇష్టం ఉంటుంది. లైక్ ఏమంటే ఇట్లా హిస్టారికల్ ప్లేసెస్ కానీ, ఇట్లా టూర్స్కి వెళ్ళడం కానీ, ఇలాంటివి అంటే చాలా మందికి ఇష్టం ఉంటుంది. బట్ నా లైఫ్లో ఏంటంటే సో ఇట్లా యానిమల్స్ అండ్ బర్డ్స్ని ఎక్కడైతే ఎక్కువ ఉంటాయో అక్కడికి వెళ్ళడం అంటే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే మన మనసులో ఎన్ని బాధలు ఉన్నా కూడా వాటిని చూడగానే బాధలన్నీ అయితే వెళ్ళిపోతాయి. సో లైఫ్ అంటే ఇట్లా ఉండాలి, అన్నీ పెంచుకుంటూ. బట్ అట్లా చాలా మందికి పెంచుకోవాలని ఉంటాయి కానీ లైక్ ఏంటంటే ప్లేసెస్ లేక ఇంటి పక్క వాళ్ళు కొంచెం తిట్టడం వల్ల పెంచుకోకుండా అయితే చాలా మంది అయితే ఉంటారు. బట్ ఇక్కడైతే మంచి ప్లేస్ ఉంది, అన్ననైతే చాలా పెంచుతున్నాడు ఇక్కడ. సో చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే ఈరోజు. అన్నీ ఒకటే అన్నీ ఒకే దగ్గర చూసేసరికి చాలా హ్యాపీగా అనిపించింది. చూడండి ఇక్కడ ఏంటంటే వర్షం పడుతుంది, నేను వీడియో తీస్తుండే. సో పావురాలు అన్న అయితే వాటి ప్లేసెస్కి అయితే వెళ్తున్నాయి. సో కోళ్ళు ఇక్కడ సిల్కీ కోళ్ళు కూడా అయితే ఉన్నాయి ఇక్కడ. సో thank you అండి so much for watching. So ఇట్లాగే సపోర్ట్ చేయండి. మన ఛానల్ అయితే ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.